బయట తీయాలా?
ఇది మన పిల్లలు బయట ఉన్నప్పుడు ఈ సీలింగ్ మిషన్ కవర్లు ఏమైనా పెట్టి పంపిస్తాం కదా వాళ్ళకి, ఊరగాయలు అవి ఇవి పెట్టి పంపించేటప్పుడు సీలింగ్ మిషన్ ఇక్కడ తీసుకున్నాము. ఈ shop
Mahadev power tools, Tirupati, Karnal వీధి.
Mahadev power tools, Karnal వీధి.
power tools, Karnal వీధి.
ఇక్కడ బాగుంది కంపెనీ. ఇది సీలింగ్ మిషన్స్ అమ్ముతున్నారు, అన్నీ అమ్ముతున్నారు.
టూల్స్ ఐటమ్ అన్ని machine.
Tools items, all tools items అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. నేను ఇదైతే ఈ sealing machine, cover sealing machine కొన్నాను. బాగా తగ్గించారు, రీజనబుల్ రేట్కి ఇస్తూ ఉన్నారు. నవీన జీల్ టెక్నాలజీస్ ఈ కంపెనీది సీలింగ్ మిషన్ తెచ్చాను అండి. ఇప్పుడు కవర్లో ఊరగాయ పెట్టి సీల్ చేద్దాం. ఊరగాయ కవర్ అయితే సూపర్గా ప్యాకింగ్ అయింది. ఇంకెక్కడ పోదు, కింద ఆయిల్ కూడా పడే అవకాశం లేదు. రెడీ అయింది.